హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. వీడియోలో మనం బతుకమ్మను ఎలా పేర్చాలో స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ ముందుగా మనం ఒక షిబ్బిని తీసుకోవాలి. ఆ షిబ్బికి ప్లస్ ఆకారంలో దారాలు పెట్టి కిందికి వదిలేయాలి. ఆ తర్వాత గుమ్మడాకుల్ని వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టూ కటింగ్ చేసుకోవాలి పేర్చి. ఎందుకంటే ఆ గుమ్మడాకులు నీళ్ళలో వేసిన తర్వాత మనం షిబ్బి తీసుకుంటే గుమ్మడాకులతోటి ఆ బతుకమ్మ నీళ్ళలో తేలుతూ వెళ్తుంది. అది ముందు నుంచి వస్తున్న ఆచారం, అది ప్రతి ఒక్కరికి తెలుసు. సో తర్వాత తంగేడు పూలు పెట్టాలి రౌండ్గా. మధ్యలో లోతుంటుంది కాబట్టి ఆ ఆకులన్నీ తీసి మధ్యలో వేయాలి. తర్వాత మనం గునుక పువ్వు పెట్టాలి. సెకండ్ స్టెప్లో పట్టుకుచ్చులు ఉంటాయి, అవి కూడా పెట్టుకోవాలి. చిన్న బతుకమ్మ కాబట్టి పెద్దగా ఏం చేయట్లేదు. అట్లా అయితే బంతి పూలు యాడ్ చేశాను. రెండు రకాల బంతి పూలు ఉంటాయి కాబట్టి రెండు రకాల బంతి పూలు రెండు లైన్లుగా పేర్చాము. ఎల్లో అండ్ ఆరెంజ్ కలర్ బంతి పూలు. సో ఫైనల్గా అయితే బతుకమ్మ ఈ విధంగా వచ్చింది. సో మీ ఇంట్లో కూడా ఇలాగే బతుకమ్మ పేర్చుకుంటాం ప్రతి ఒక్కరం. సో ఎలా సేవ్ చేసుకోండి, షేర్ చేసుకోండి మీకు ఈ వీడియో నచ్చితే. సో ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు చేస్తాను. So chicken biryani recipe video కూడా దీనికి తర్వాత వస్తుంది. సో ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి ఈ ఛానల్ను. నేను మంచి మంచి ఐడియాస్తో మీ ముందుకు వస్తుంటాను. Please subscribe my channel. Bye friends.